నీ లైఫ్లో ఏం చేద్దాం అనుకుంటున్నావో, నీ నెక్స్ట్ స్టెప్ ఏంటో అందరితో ఎందుకు చెప్తావు? నీలో ఉన్న ఎక్సైట్మెంట్ లేదా నీ మంచితనం వల్ల అందరినీ నీ వాళ్ళు అనుకుని చెప్పేస్తావు. కానీ అక్కడే నువ్వు పెద్ద తప్పు చేస్తున్నావు. నువ్వు నీ ప్లాన్ చెప్పగానే మూడు రకాల మనుషులు ఉంటారు. మొదటి రకం, నిన్ను చూసి నవ్వేవాళ్ళు. వాళ్ళు డైరెక్ట్గా నీ వల్ల కాదు అని చెప్పరు, కానీ వాళ్ళ నవ్వులో, వాళ్ళ మాటలో వీడికి ఇవన్నీ అవసరమా అనే ఫీలింగ్ ఉంటుంది. ఈ చిన్న డౌటే నీ మైండ్లో పెద్ద పాయిజన్లా మారుతుంది. ఇంకా రెండో రకం, వీళ్ళు చాలా డేంజరస్. వాళ్ళు నీ ముందు నవ్వి "ఆల్ the best bro, నువ్వు పక్కా గెలుస్తావు" అని అంటారు. కానీ వాళ్ళ కళ్ళలో జెలసీ, వాళ్ళ మనసులో నువ్వు ఓడిపోవాలి అనే కోరిక ఉంటుంది. వీళ్ళ నెగటివ్ ఎనర్జీ నిన్ను పైకి రానీయకుండా చేస్తుంది. ఇక మూడో రకం, నీ ఐడియాని కాపీ కొట్టేవాళ్ళు. నువ్వు కష్టపడి ఆలోచించిన ప్లాన్ని వాళ్ళు సింపుల్గా తీసుకుని స్టార్ట్ చేసేస్తారు. అప్పుడు నిన్ను నువ్వే అనుకుంటావు, ముందు చెప్పకుండా ఉండాల్సిందిరా అని. అసలు నిజం ఏంటంటే, నువ్వు నీ ప్లాన్ గురించి చెప్పినప్పుడు ఆ చిన్న సాటిస్ఫాక్షన్, ఆ చిన్న వావ్ అనిపించుకోవడం ఉంది చూడు, అదే నిన్ను చంపేస్తుంది. నీ బ్రెయిన్ అనుకుంటుంది అప్పుడే ఏదో సాధించేశాను అని. ఆ ఫేక్ ఫీలింగ్ వల్ల అసలు కష్టపడాలి అనే ఫైర్ నీ లోపలనే చల్లారిపోతుంది. అందుకే ఇప్పటి నుంచి నీ పనుల్ని సైలెంట్గా చెయ్యి.